ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వెలుగొండ ప్రాజెక్టు సాధన కోసము గత కొన్ని శతాబ్దాలుగా వామపక్షాలు, ప్రజా సంఘాల వెలుగొండ సాధన సమితి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించిన పాలకుల ప్రభుత్వాలు నిర్లక్ష్యం కారణంగా మెట్ట ప్రాంతాల అభివృద్ధికి నోచుకోలేదు. గద్దెనెక్కిన ప్రభుత్వాలు, పాలకులు మెట్ట ప్రాంతాల అభివృద్ధి గురించి ఏనాడు ఆలోచించిన దాఖలు లేవు. స్వతంత్రం వచ్చి 67 సంవత్సరాలుగా అయినప్పటికీ నేటికి మెట్ట ప్రాంతాలు ప్రజలు కనీసం అవసరాలైన తాగునీరు, సాగునీరు నోచుకోకపోవడము దౌర్భాగ్యం. పాలకులు, ప్రభుత్వాలు మెట్ట ప్రాంతాల ప్రజల నుండి ఓట్లు దండుకోవడం తప్ప ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం ఏనాడు ఆలోచించిన దాఖలు లేవని చెప్పుకోవచ్చు. వెలుగొండలో అంతర్భాగమైన పెద్దిరెడ్డిపల్లి సీతారాం సాగర్ సాధన కోసము గత కొన్ని దశాబ్దాలుగా వామపక్ష ప్రజా సంఘాలు వెలుగొండ సాధన సమితి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు నిర్వహించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చినప్పటికీ ప్రాజెక్టు కోసం ప్రభుత్వాలు బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం దుర్మార్గంగా చెప్పుకోవచ్చు. ప్రజా పోరాటం ద్వారానే వెలుగొండను సాధించాలని ఉద్దేశంతో వెలుగొండ సాధన సమితి ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాలు, గ్రామాలలో గ్రామ సభల ద్వారా ప్రజలను చైతన్యం చేసేందుకు ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, వెలుగొండ సాధన సమితి నాయకులు డాక్టర్ శ్యాంప్రసాద్ ఆధ్వర్యంలో గ్రామ సభలను నిర్వహిస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారు. అందులో భాగంగా వింజమూరులో భారీ మానవహారం నిర్వహించి వెలుగొండ సాధన కోసం ప్రజలను చైతన్యవంతం చేస్తున్నారు. సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉదయగిరిలో ఈ నెల 23 ఆదివారం వెలుగొండ సాధన సమితి ఆధ్వర్యంలో వెలుగొండ సాధన కోసం అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ప్రజలతో సమావేశం ఏర్పాటు చేశామని, ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ప్రజలలో పాల్గొని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగొండ సాధన సమితి నాయకులు పాల్గొన్నారు.
పారుదల వస్తాయి. అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలానికి నుంచి వింజమూరు మండలము, మధ్యలో దుత్తలూరు మండలము, వీటన్నిటికి కూడా సోమశిల హై లెవెల్ కెనాల్ నుంచి మొత్తం ఇంకో 90,000 ఎకరాలు పారుదల ఉంది. అంటే 3 లక్షల ఎకరాలు ఇక్కడ కానీ పారుదల కానీ జరిగితే, ఇక్కడ పాయింట్ ఏమిటంటే జరిగితే ఇవన్నీ కూడా గతం 60 సంవత్సరాల నుంచి మన చిన్నప్పటి నుంచే వింటున్నాం. కాబట్టి ఈ రోజున ప్రజలు రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వాల దృష్టిలో దీన్ని ప్రాధాన్యత అంశంగా చేయాలా అని అనుకొని ఈ ప్రాంత ప్రజలు, నాయకులు కోరుతుంటా ఉన్నారు. ఇది కానీ జరగకపోతే వేర్పాటువాదం తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు వెనుకబడిన ప్రాంతాల కింద నిధులు కేటాయించడం, అదేదో 50 కోట్లు ఇస్తే దోమల మందులు చంపడానికి కూడా సరిపోవు. కాబట్టి దీనికి మన ప్రాంతంలో ఉన్న నక్కలగండి డెమోక్రసీ అంటేనే అది ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల యొక్క. అయితే ఈ ప్రభుత్వం పనిచేయకపోతే దాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా ప్రజలదే. కాబట్టి దీన్ని ప్రజల దృష్టిలోకి తీసుకుపోయి వారి అభిప్రాయం తీసుకొని గవర్నమెంటు బడ్జెట్ కేటాయింపులు లేకపోవడం వల్ల ఈ ప్రాజెక్ట్ ఆలస్యమైంది అనేది ప్రధానమైన సమస్య. అందువల్ల బడ్జెట్ కేటాయింపులు లేదనేది మా ప్రధాన కార్యదర్శి గారి ఉద్దేశం. తర్వాత కార్యక్రమం ఈ కేటాయింపులు జరపనందుకు నిరసనగా ప్రజల చర్య, ప్రజా చర్యలకు, ప్రజా ఆగ్రహానికి, ప్రజా ఆందోళనకు ఈ ప్రభుత్వం గురవుతుందని ఆయన తెలియజేశారు. కాబట్టి ఆయన కృతజ్ఞతలు. అదేవిధంగా మన ఎన్జిఓ రాష్ట్ర సంఘ ఎన్జిఓల రాష్ట్ర.